Hi friends, welcome back to SL jeweller. నేను మీ లలిత. ఇది వచ్చేసరికి మ్యాంగో హారం ఫ్రెండ్స్. ఇది మనకి కేవలం 20 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. దీనికి మనం వాడిన గోల్డ్ పర్సంటేజ్ 10%. దీనికి వాడిన స్టోన్స్ వచ్చేసరికి real signetics, real rubies, natural signetics, natural rubies. ఇవాళ నేను చూపించబోతున్నవన్నీ కూడా నక్లీస్లు, హారాలు అనమాట. ఇవన్నీ మేము కస్టమైజేషన్ చేసినవే ఫ్రెండ్స్. నాకు వస్తున్న మెసేజెస్కి, క్వశ్చన్స్కి అన్నిటికీ ఈరోజు నేను కొన్ని డీటెయిల్స్ ఇద్దామనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇన్ని రోజులు నేను ఏ స్టోన్స్ యూస్ చేస్తారో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఎలా చేస్తారు, ఎంత పర్సంటేజ్, దాన్ని ఎలా మేకింగ్ చేస్తారు అని మీతో షేర్ చేసుకున్నా. కానీ అప్పటికి కూడా నాకు అర్థమైంది ఏంటంటే నేను ఇంకా మీకు ప్రాపర్గా చెప్పట్లేదు అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. నాకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం సరిపోవడం లేదని ప్రీవియస్ వీడియోలో మీకు ఒక సపరేట్ వీడియో అయితే షేర్ చేసుకున్నా కదా. అలాంటిది నాకు మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి కూడా టైం దొరకడం లేదు ఫ్రెండ్స్. అది కూడా నేను మీతో షేర్ చేసుకున్నా. కానీ వచ్చే వాటిలో చాలా క్వశ్చన్స్ ఉండటం వల్ల వాటికి కూడా నేను తప్పకుండా ఆన్సర్ అయితే చేస్తున్నా నాకు దొరికే టైమింగ్లోనే. కానీ నాకు టైం సరిపోకపోవడం వల్ల నేను ఈ వీడియోలో కొన్నిటికి ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నా. నాకు ఈ ornaments మీద ఇన్ని క్వశ్చన్స్ వస్తాయన్న ఆలోచన కూడా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే గత 8 సంవత్సరాలుగా మేము ఈ ornaments తయారు చేస్తున్నాం. దీనికి ముందు మేము gold or real stone workers అని కూడా నేను ప్రీవియస్ వీడియోలో చాలా సార్లు షేర్ చేసుకున్నాను. మీకు స్టోన్ వర్క్ ఐడియా ఉంటుంది కదా, నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీతో షేర్ చేసుకున్న. పాతకాలంలో గోల్డ్ అంటే రాళ్ల వర్క్కే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు. సాదా వర్క్ వచ్చేసరికి గోల్డ్ రేట్ పెరగడంతో సాదా వర్క్ వచ్చింది. కానీ ఈ గోల్డ్ షీట్ ఐటమ్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో రాళ్ళ ఐటమ్స్కి మళ్ళీ పునర్వైభవం వచ్చిందని చెప్పుకోవచ్చని నేను ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇవన్నీ విన్నా కూడా ఇన్ని డౌట్స్ వస్తున్నాయని నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్. అందుకే నేను ఇంకొంచెం క్లియర్గా చెప్దామని అనిపించింది. ఇవన్నీ కూడా friends real gold items. Gold sheet items అనేది పక్కన పెట్టేయండి, అది అసలు మైండ్లో నుంచి తీసేయండి ఫ్రెండ్స్. ఇది మేము ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే మీకు గోల్డ్ ఆర్ గోల్డ్ షీట్ అని వేరియేషన్ మీకు తెలవడం కోసం అంతే, కానీ ఇది గోల్డ్ కాదని కాదు ఫ్రెండ్స్. ఒక 10 lakhs పట్టే గోల్డ్ నక్లీస్ ఇందులో 1.5-2 ల్యాక్స్లోనే వచ్చేస్తుంది. ఎందుకంటే దీని లోపల కాపర్ ఉంటుంది కాబట్టి కాపర్ మీద గోల్డ్ మోల్డింగ్ అయి ఉంటుంది కాబట్టి కాపర్ వెయిట్ ఎక్కువగాను గోల్డ్ వెయిట్ తక్కువగాను ఉంటుంది కాబట్టి, అంతేకాని ఇది గోల్డ్ ఐటెం కాదు అని కాదు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ గోల్డ్ ఐటమ్సే. దీనిలో గోల్డ్కి ఏ స్టోన్స్ యూస్ చేస్తారో అవే స్టోన్స్, రియల్ సిగ్నిటీస్, రియల్ పచ్చలు, రియల్ ఎమరాల్డ్, రియల్ పుటారాళ్ళు, ముత్యాలు, పూసలు అన్నీ కూడా రియల్ గోల్డ్ ఆర్నమెంట్స్కి యూస్ చేసేవే చేస్తారు. అలాగే గోల్డ్ వర్కర్సే ఈ ornaments తయారు చేస్తారు అని నేను ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు షేర్ చేసుకున్నాను మీతో. దీనికి నగిషి కానీ, దింపుళ్ళు కానీ, డైల్ కానీ అన్నీ గోల్డ్ వర్కర్సే. గోల్డ్ వర్క్ ఎవరు ఎవరు చేస్తారో ఈ నగిషి, దింపుళ్ళు, డైలు, ఈ గోల్డ్ ornaments ఎవరైతే చేస్తారో వాళ్ళే ఈ డైల్ కూడా, బ్యాంగిల్స్ కానీ ఏమైనా వాళ్ళే చేస్తారు ఫ్రెండ్స్. నేను చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నా, అయినా కూడా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. అవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్టోన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూసారు కదా, వితౌట్ లైటింగ్లో నేను ఈ స్టోన్స్ చూపిస్తున్నాను. ఇవి ఎలా మెరుస్తున్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా త్రికోణాలు కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఒరిజినల్ రూబీస్ are ఎమరాల్డ్లు, సిగ్నిటీస్, న్యాచురల్ సిగ్నిటీస్ అంటే అన్కట్స్ అని కూడా అంటారు. న్యాచురల్ స్టోన్స్ ఇవన్నీ, న్యాచురల్ పుటాలు, ముత్యాలు, పూసలు అన్నీ కూడా న్యాచురల్వే ఫ్రెండ్స్. మేము వాడేవి గోల్డ్కి ఏ అయితే వాడతారో అవే స్టోన్స్, అవే పూసలు, అవే ముత్యాలు అన్నీ కూడా ఎట్లాంటి లేయర్ పోవడం అలాంటివి ఏమీ ఉండవు ఫ్రెండ్స్. మీకు ఈ ornaments ఎలా అయితే లైఫ్ టైం ఉంటాయో ఈ స్టోన్స్ కూడా అలాగే లైఫ్ టైం ఉంటాయి. ఇవి కాల్చినా కూడా ఏం కావు. మీరు ఒకవేళ రిపేర్ చేయించుకుంటే గోల్డ్ వర్కర్తో రిపేర్ చేయించుకోవాలని చెప్పి నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఆ టైంలో ఒకవేళ కాల్చిన ఈ స్టోన్స్కి ఏమైనా అవుతాయా అని ఒక క్వశ్చన్ వచ్చింది, దానికి the answer అనమాట. ఇవి కాల్చినా ఏం కావు ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.